ఆయన మనకి సహాయము చేశాడు. కనుక ప్రభు యేసుక్రీస్తు వారే మనం ఎవరినైతే ఆరాధించామో, ఎవరినైతే మొక్కామో వారి కోసమును మరి మన కోసమును ప్రాణం పెట్టిన వాడు ప్రాణేశ్వరుడు, ప్రాణనాథుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇకనైనా మార్పు చెందండి, మారండి, ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి, మీ కుటుంబాలకి రక్షణ కలుగుతుంది. ప్రభువారు మరి మీ యొక్క మనోనేత్రాలు వెలిగించునుగాక. ఆ గ్రహింపు అనేది నాకిచ్చాడు, ఆలోచించాను, నన్ను దర్శించాడు. నన్ను దర్శించిన వాడు మిమ్మల్ని కూడా దర్శిస్తాడు, తప్పకుండా మీకు సహాయపడతాడు. మన భక్తి మంచిదే, భక్తిలో శక్తి లేదు అన్న సంగతి మీకు ఆ గ్రహింపు, ఆ మనోనేత్రాలు ప్రభువారే వెలిగిస్తాడు, ఆయన వెలిగిస్తాడు. ఎందుకంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనములో ఆయన వెలుగై ఉన్నాడు, లోకములోకి వస్తూ పోతూ ఉన్నాడు, అందరినీ వెలిగిస్తానికే వస్తున్నాడని సకరంగా దేవుని లేఖనము మనకు ఇచ్చిన సాక్ష్యం. కనుక మనము మరి ఎవరికి మొక్కుతున్నాము అంటే మనలాంటి స్వభావం కలిగిన ఒక మనుషులకే కానీ దేవునికి కాదు. దేవుళ్ళో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సరాలనేవి ఉండవు, ఉండబోవు. అలాగ ఉన్నట్లయితే ఆయన దేవుడు అని పిలవటానికి అనర్హుడు, ఆయన అర్హత లేనివాడు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆయన యందు ఎందు వెతికినా ఆయన యందు లోపము కనిపించదు. ఇది వాస్తవం. అందుకే ఆయన లోకములోకి వస్తున్నాడు, అందరినీ వెలిగిస్తానికే వస్తున్నాడు. ఆయనని ఎందరు అంగీకరిస్తారో, ఆయనని ఎందరు అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా రక్షణ పొందుతారు, రక్షింపబడతారు. నేను గత కాలాలలో ఎలాగైతే ఉన్నానో అదే జీవితాన్ని ఈరోజు నా భారతదేశ ప్రజలు కొద్ది మంది జీవిస్తూ ఉన్నారు. మాలలని, రకరకాల పూజలని, యజ్ఞాలని, హోమాలని, రకరకాల పుణ్యకార్యాలని, జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, అర్పణ, తర్పణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక రకాలైన ఆ బాటలు, మార్గాలు వేసుకున్నప్పటికీ మనము పోతున్న మార్గము మనం పోతున్న మార్గము మనకి మోక్షాన్ని ఇవ్వలేదని మీకు ఎప్పుడు గ్రహింపగలుగుతుంది అంటే, మీరు మనసు పూర్తిగా సృష్టికర్తని వేడుకున్నట్లయితే ఆ సృష్టికర్త ఒకే ఒక ఆయన, ఆయన ఎవరో కాదు, ప్రభువుని యేసుక్రీస్తు వారు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయనని ఆహ్వానించండి మీ హృదయములోకి, ఆయనని వేడుకొనండి. ఆయన యందు మీ జీవితము సంపూర్ణంగా మరి మారటమే కాకుండా మీరు వెలిగింపబడి మీతో పాటు అనేక ప్రజలని మరి ఇంకను అంధకారములో చీకటిలో చనిపోతూ సమాధానం లేక అనుక్షణము భయపడుతూ భయముతోనూ బాధలతోనూ అలమటించిపోతున్న వారందరినీ కూడా మీరు కూడా మళ్ళా మీ సాక్ష్యముల ద్వారాగా వారిని ప్రభువైన యేసు క్రీస్తు దగ్గరికి నడిపించినప్పుడు మీ కుటుంబాలకు శాంతి, మీ కుటుంబాల్లో నెమ్మది, మీ ముఖ్యముగా మీరు పోతున్న మార్గము సరైనది కాదని ఆ గ్రహింపు ఎప్పుడు వస్తుంది? యేసు ప్రభువుని వేడుకుంటే ఆయనే సృష్టికర్త గనుక, ఆయనే ప్రభువుని యేసుక్రీస్తు వారే గనుక మనల్ని సృష్టించాడు గనుక ఆయనే మన యొక్క తండ్రి, ఆయన మనల్ని నిర్మించాడు, మనము ఆయన వారము అని కీర్తన గ్రంథము వందో కీర్తన సాక్ష్యమిస్తుంది. కనుక ప్రభువుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, రకరకాల పూజల ద్వారాగా రకరకాల పరిస్థితుల ద్వారాగా మనము దేవుణ్ణి చేరలేము. మనము దేవుణ్ణి చేరాలి అంటే దేవుడు చెప్పిన మార్గము ఏంటయ్యా అంటే మన పాపములు కడిగి వేసుకోవాలి. మార్కు సువార్త పదహారు అధ్యాయము పదహారో వచనం, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షణ పొందును, రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాయబడి ఉంది. కనుక అనేక రకాలైన మరి పురాణాలు కావచ్చు, వేదాలు కావచ్చు, రకరకాల పరిస్థితుల్లో అనేక సం సంఘటనలు మనకు తెలియజేస్తుంది ఏంటంటే, మనకు చేయబడుతుంది ఏంటంటే, మనకు చేయి తెలియజేయబడుతున్న ఆ యొక్క మాటలు, ఆ యొక్క పరిస్థితులని మనం చూస్తే మనము మోక్షానికి చేరటానికి మన పూర్వీకులు అనేక రకాలుగా మార్గాలు చేశారు. అవన్నీ కూడా మనకి కొద్దిగా మార్గము చూపించాలని, దేవుడు మనము మొక్కిన వారిలాగా ఉండరు, ఆయన దేవుడు కాదు, మనము మొక్కనవాడు, మనం ఊహించిన వాడు, మన కొరకు వచ్చి ప్రాణం పెట్టినవాడు, ప్రాణనాథుడు, ప్రాణేశ్వరుడు ఆయన ఎవరో కాదు, ప్రభువుని యేసు క్రీస్తు వారే. నిజంగా ఖండాబద్ధంగా కరాఖండిగా యేసు ప్రభు వారి గురించి మరి తెలియజేశారు మనకు ముందున్న భక్తులు. ఏదో ఒక రూపాన ఏదో ఒక రీతిగా యేసు ప్రభు వారిని వేడుకున్నారు. యేసు అనగా రక్షకుడు. యేసు ప్రభు వారికి ఎన్నో పేర్లు ఉన్నాయి. మహాదేవుడని, మరి ఆది సంభూతుడని, మరి ఆయన నీతి సూర్యుడని, ఎన్నెన్నో ఆయనకి ఎన్నో పేర్లు ఉన్నాయి. కనుక తెలిసి ఇకనైనా మారండి నా ప్రియమైన నా భారతదేశ ప్రజలారా. యేసు ప్రభు వారు ఎవరో కాదు. నేను ఒకప్పుడు అనుకున్నాను విదేశీ దేవుడు మన స్వదేశమందు ఇంతమంది ఉంటే అని చెప్పి. కానీ ఏమండి, మనము ఊహించని ఆయన, కలలో కూడా ఊహలో కూడా లేని ఆయన. ఎందుకు అంటే ఆయన మనల్ని సృష్టించాడు. ఆయన మనల్ని సృష్టించాడు కనుక మనము నరకములో పోతున్నప్పుడు ఆ నరకాన్ని తప్పించడానికి నర అవతారం ఎత్తి మనందరి శాపమును మనందరి పాపములను ఆయనే భరించి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని తప్పకుండా ఆయన కాపాడుతాడు, మనశ్శాంతి కలిగిస్తాడు. ఇహమందును పరమందును అన్ని విధాలుగా ఆయన మనల్ని కాపాడి సంరక్షించడమే కాకుండా మనము పోతున్న మార్గము సరైనది కాదని ఆయన మనకు తెలియపరుస్తాడు. అలాగనే నేను పట్టబడ్డాను, అలాగనే నేను దర్శనం దర్శింపబడ్డాను. దేవుడే సృష్టికర్త అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారే ఆయన దర్శించాడు, ఆయన కనికరించాడు. ఆయన నా కన్న తండ్రి కనుక మన కన్న తండ్రి సృష్టికర్త. మరి భౌతికంగా జన్మనిచ్చింది తల్లిదండ్రులు అయితే ఆత్మీయంగాను తల్లిదండ్రి తల్లిదండ్రుల కడుపులో వేసినవాడు మరి ఎవరో కాదు, ప్రభువుని యేసుక్రీస్తు వారు సృష్టికర్త. ఇకనైనా మారుతారా? తెలుసుకోనండి. నేను ముందు చూపించాను, ఒక ఆయనేమో పురుషుడిగాను మరొకరేమో ఎలాగ ఉన్నారు, మోహిని రూపములో ఉన్న ఒక స్త్రీ. నేను చెప్పు అదేంటంటే, మనము మొక్కిన వారు మనలాంటి బలహీనులే, బలవంతులు కాదు, వాళ్ళు పరిశుద్ధులేమి కాదు. ఎందుకంటే మనకంటే సీనియర్ మోస్ట్ పాపములను శాపములను వారి ద్వారాగా మనము మోక్షానికి చేరలేము. ఎందుకు అంటే వారు పరిశుద్ధులు కాదు, తెలిసి వారు మనకంటే బలహీనులు, వారు మనకంటే మరి చాలా ఊహించని రీతిగా చెప్పలేని క్రియలు వాళ్ళు జరిగించారు. కనుక వారి కోసమును మన కోసమును ప్రభువు యేసుక్రీస్తు వారు మాత్రమే ప్రాణం పెట్టాడు. ఇది నగ్న సత్యం. ఆయన తోడు వంగని మోకాలంతా కూడా ఆయన ఎదుట వంగిపోతుంది. ప్రతి నేలక ఆయనని స్తుతిస్తుంది. ఇది రోమాపత్రిక ఇచ్చిన సాక్ష్యం. కనుక ఇకనైనా మారండి, మార్పు చెందండి, ప్రభువుని యేసు క్రీస్తునందు నమ్మిక ఉంచండి. మీ కుటుంబాలకి శాంతి సమాధానము అనుగ్రహింపబడుతుంది. ఆయన సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్.